రామరాజు వాళ్ళ ఇంట్లో ఉన్న దంపతులు అయితే సత్యనారాయణ వ్రతం పూజను అయితే జరిపిస్తూ ఉంటారు. అలాగే నర్మద, అలాగే సాగర్, అలాగే అక్కడ ఉన్న వేదవతి, రామరాజు వీళ్ళైతే సత్యనారాయణ వ్రతాన్ని జరిపిస్తూ ఉంటారు. అలా వాళ్ళు ఆ పూజను చేసుకుంటూ ఉంటే ఇంతలో ప్రసాదరావు అయితే పోలీసులు తీసుకొని రామరాజు ఇంటికి వస్తాడు. ఇక రామరాజు పోలీసులు ఎందుకు వచ్చారని చెప్పి వచ్చి చూడగానే అక్కడ పోలీసులు ఇలా అంటూ ఉంటారు, మీ కొడుకు సాగరు ఇతను ప్రసాదరావు గారి కూతురు నర్మదాని లవ్ ట్రాప్లో పడించి లవ్ చేసి ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి పెళ్లి చేసుకున్నారని మాకు కంప్లైంట్ వచ్చింది. అందుకే ఇదంతా కూడా మీరే ఇంట్లో నుండి దగ్గరుండి అందరూ కూడా జరిపించారని మాకైతే కంప్లైంట్ వచ్చింది. అందుకు మేము ఈ ఇంటి పెద్దగా మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని చెప్పి అంటారు. అది వినగానే రామరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో అక్కడే ఉన్న భద్రావతి వాళ్ళైతే ఇదంతా చూసి చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక రామరాజు అయితే అసలు అలా జరగలేదు, చెప్పేది వినండి అని చెప్పి అంటూ ఉంటే ఇక పోలీసులు అయితే ఏదున్నా సరే పోలీస్ స్టేషన్లో మాట్లాడుకుందాం పదండి అని చెప్పి రామరాజుని అక్కడి నుండి పోలీసులు తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇదంతా చూసి అక్కడ ఉన్న రామరాజు షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక రామరాజు ఏం చేయలేక పోలీసులతో పాటు పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటాడు. ఇదంతా చూసి భద్రావతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఇలా జరగడంతో అక్కడ ఉన్న సాగర్ అలాగే చందు, ధీరజ్ వీళ్ళ ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి ఏమీ చేయలేని పరిస్థితిలో అక్కడే అలా కూర్చొని ఉంటారు. ఇక ఇదంతా నా కారణంగానే జరిగింది అని చెప్పి నర్మదా కూడా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇది చూసి సాగర్ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక చందు, ధీరజ్ వారు అయితే ఏం చేయలేక మౌనంగా ఉండిపోతారు. ఇక వేదవతి అయితే ఏం చేయాలో తెలియక చాలా బాధపడుతూ వాళ్ళ ఆయన గురించి ఆలోచిస్తూ ఉంటుంది. Thanks for watching friends. Please subscribe our channel.